నేను ఈ యొక్క కొన్ని మంత్స్గా వీక్స్గా చూస్తూ ఉన్నప్పుడు వాళ్ళకి అన్నీ you know వారి యొక్క జీవితంలో వాళ్ళు ఎప్పుడు అనుకోని గ్రేటర్ షాక్స్లోకి వాళ్ళు వెళ్తూ ఉన్నారు. కుమారులను కోల్పోయిన సేవకులు సేవకురాలు చూసినప్పుడు ఆయన ధైర్యంగా అంకుల్ మాట్లాడుతూ ఉన్నారు. భర్తను కోల్పోయిన ఒక భార్య సేవకురాలు ఆయన యొక్క శవం అక్కడ ఉంచుకొని ఆమె ఆరాధన చేస్తూ ఉంది. ఆ వర్షిప్ కాన్ఫరెన్స్ని కంటిన్యూ చేయాలని చేస్తూ ఉందంట. She was singing. అసలు ఆమెను చూస్తే మునుపటి కంటే ఎక్కువగా ఆమె ప్రైజ్ చేస్తూ ఉంది, గ్లోరిఫై చేస్తూ ఉంది గాడ్ని. How come it be possible? ఎట్లా అది సాధ్యమైంది? చర్చ్ అంతా కాలిపోతే చర్చి కాలబడి కాలిపోయింది కానీ మా విశ్వాసం మా దర్శనం కాలిపో అని చెప్తా ఉన్నారు పాస్టర్ గారు. ఎందుకు ఇవన్నీ అవుతున్నప్పుడు what is making them to stand? మనమైతే అట్లీస్ట్ నిలబడ్డం పక్కన పెట్టేస్తే దేవుణ్ణి దూషించి దేవుణ్ణి ఇజ్రాయెల్ కంటే ఘోరంగా సనిగే వాళ్ళం కదా, దేవుణ్ణే దూషించే వాళ్ళమేమో మనం. కానీ వాళ్ళు ఎందుకు అట్లా లేరు? వాళ్ళు కూడా మనమున్న కాలంలో జీవిస్తున్నారు. ఏంటి వాళ్ళకు మనకు డిఫరెన్స్ అని ఎప్పుడైనా ఆలోచించారా? ఒకటే న్యూస్ చూస్తుంటే ఒకటే అది చూస్తూ ఉన్నాడు సంతోషం. కానీ you know what God is saying, ఇదంతా చూస్తున్నప్పుడు క్యాథరిన్ కుల్మన్ గారు రాసిన ఒక బుక్ ఉంటుంది. అదేంటంటే God can do it again. ఆ యొక్క బుక్లో ఒక ఇన్స్టెన్స్, ఒక స్టోరీ నిజంగా అడిగిన అయిన ఒక ఇన్సిడెంట్ ఉంటుంది. ఏంటంటే ఒక తల్లి తన ఇద్దరు కుమారులను, ఇద్దరు కుమారులు మరి క్రిస్మస్ హాలిడేస్ అని వాళ్ళు బయట ఆడుకున్నాం అన్నప్పుడు ఆ స్నోలో ఆడుకుంటా ఉంటే ఆ లేక్ అంటే ఆ చలిలో వాళ్ళున్న ఆ యొక్క నది కూడా మొత్తము గట్టిగా గడ్డగట్టేస్తే వాళ్ళు అక్కడ ఆడుకుంటా తెలియకుండా అది గట్టిగా ఉంది కదా స్నో అనుకుంటే దానిలోకి వెళ్ళిపోతారు వాళ్ళు. అది మొత్తము అసలు వాళ్ళ డెడ్ బాడీస్ కూడా దొరకవు చాలా రోజులు. ఇదంతా అవుతుంటే ఆ యొక్క పిల్లల తండ్రి పిచ్చోడైపోయి ఏడుస్తూ ఉంటాడు, కానీ ఆ తల్లి ఏడవదండి. అందరికీ ఓహో ఈమెకు పిచ్చి లేచినట్టుంది, she out of mind, ఆమె she lost her mind, అందుకే ఆమె ఏడవట్లేదు, ఆమెను కొట్టండి అని చెప్తా ఉంటే ఆమంటే నాకేం కాలేదు, నా పిల్లలు దేవుని దగ్గరికి వెళ్ళారు, నాకు గొప్ప నిరీక్షణ ఉందంటుందంట. She comes from different you know denomination. కానీ ఆమె ఎప్పుడైతే క్యాథరిన్ కుల్మన్ గారిని ఒకరోజు ఒక బుక్ స్టాల్ దగ్గర ఆమెను కలిసినప్పుడు చెప్తా ఉంది, సిస్టర్ కుల్మన్ నేను బుక్ చదివా, సారీ ఎవ్రీడే రేడియోలో మీ వాక్యం వినేదాన్ని, ఆ వాక్యం నన్ను ఎంత బలపరిచిందంటే నా ఇద్దరు కుమారులు చనిపోయిన రోజు కూడా నేను ఇంతే ధైర్యంతో ఇంతే you know you know జీల్తో నేను జీవించాను, కానీ నేను దేవుడు దేవుని సన్నిధిని నేను చాలా ఎక్కువగా అనుభవించానండి అని చెప్పేసి అంటే వెంటనే అక్కడ ఓ let me pray అని ప్రార్థించినప్పుడు వాళ్ళిద్దరు భార్య భర్తలు గొప్ప సేవ చేశారు అమెరికా దేశంలో. ఎందుకు చెప్తా ఉన్నాను తెలుసా?
మన జీవితంలో అయ్యే ఏదో ఒక థింగ్కి, ఏదో ఒక దాన్ని మన జీవితం అయిపోయిందని మనం అనుకుంటాం. ఈ లోకస్తులు అట్లా ఆలోచిస్తారు. కానీ దేవుని బిడ్డలుగా మనమేంటి, మనమేమి కలిగి ఉండాలంటే నిరీక్షణ కలిగి ఉండాలి. దేవుని మహిమపరచడానికి ఎప్పుడైనా అవకాశం వస్తుందేమో అని చూసేవారు అనేకులు ఉన్నారు. కానీ ఈరోజు ఆ నా లైఫ్లో ఏమవ్వట్లేదు, నిర నిరాశతో ఉన్నామేమో. గాడ్ is saying లేదు, అన్నీ పోగొట్టుకున్నా, అసలు ఏమీ లేకపోయినా కూడా God is going to bless me, God has already blessed me అని నమ్మాలి. ఆ విశ్వాసం చూడండి, ఆమె వాక్యము రేడియోలో వింటున్నప్పుడు ఆమెకు విశ్వాసం వచ్చింది. ఆ విశ్వాసం ఎంత గొప్పగా అంటే నిరీక్షణగా, ఆ విశ్వాసము నిరీక్షణగా మార్చబడి ఆమె పోగొట్టుకున్న ప్రియమైన ఒక తల్లి, ఒక తండ్రి కంటే తల్లికి ఎక్కువ ఉంటుంది కదా, అయినా కూడా ఆమె బాధపడట్లే, అయినా కూడా ఆమెకు దుఃఖంతో ఏడ్చి ఆయాసపడి సిక్కైపోలేదు. కానీ you know ఆమెకున్న విశ్వాసం, ఏ దేనిపై మన విశ్వాసం, దేనిపై మన నిరీక్షణ అంటే నిరీక్షణకు ఆధారమైన దేవు, నిరీక్షణకు కర్త అయిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నామన్న విశ్వాసాన్ని విషయాన్ని ఈరోజు మర్చిపోతా ఉన్నాం. కానీ దేవుడు అంటున్నాడు, లేడు, I am with you. నా గ్లోరీ, you know greater గ్లోరీని చూడబోయే ఇంకా ఉన్న కొన్ని సిక్స్ మంత్స్ లేకపోతే ఇంకొక five months, you know six months more, you know we're going to see the greater glory of God. Believe. నిజంగా దేవుడు మరి మాట్లాడతాడు, నిజంగా జరగబోతోంది. భూమి అంతా కూడా you know they are going to see, we're all going to witness the greater glory. ఎప్పుడు తెలుసా? ఆల్ థింగ్స్ are shattering, అన్నీ ఇట్లా అవుతున్నప్పుడు దేవుని యొక్క గొప్ప మహిమను మనం చూడబోతా ఉన్నాం.